Hello everyone, welcome to Lakshmi Chowdary Vlogs. ఇప్పుడైతే మనం బాల్కా తీర్థం వచ్చామండి. ఇది ఎక్కడంటే సోమనాథ్ మందిరానికి 4 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ ప్రదేశంలోనే శ్రీకృష్ణుడు చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు వేటగాడు జర అనే వేటగాడు స్పందించిన విషపు బాణం తన కాలి బొటన వేలుకు తగిలి అవతారం చాలించి తిరిగి వైకుంఠం చేరుకుంటున్నా అని చెప్తారు. ఆ వేటగాడు ఎవరో కాదండి, పూర్వజన్మలో రాముడి చేత సంహరించబడిన వాలి. ఇదేనండి ఆలయం. శ్రీకృష్ణుని బొటన వేలికి తగిలిన తర్వాత మళ్ళీ బలరాముడు వచ్చి గోలోక్ ధామం తీసుకెళ్లారంట. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ప్రాణం ఇచ్చారు అని చెప్తారు. అది కూడా నేను చూపిస్తానండి, ఆ టెంపుల్ కూడా. ఇంకోండి లోపల ఆ చెట్టు అప్పటి నుంచి ఇప్పటికి అలానే ఉందంట. ఇక్కడ ఆ వేటగాడు జర అనే వేటగాడు శ్రీకృష్ణుడు ఉన్నారు. అదిగోండి పక్కన చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు దగ్గరే విశ్రాంతి తీసుకుంటుంటే ఈ జర వేసిన బాణంకి శ్రీకృష్ణుని కాలి బొటన వేలును తగిలిద్దంటండి. ఈ గుడి చూడండి ఎంత బాగుందో, గోపురం అంతా కూడా. నార్త్లో టెంపుల్స్ అన్నీ ఇలానే ఉన్నాయండి. ఇప్పుడైతే గోలక్ ధామ్ వచ్చామండి. ఇది సోమనాథ్ మందిరానికి 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడ శివయ్య కూడా ఉన్నారు చూడండి. ఇది గోలక్ ధామ్, సోమనాథ్ నుంచి 2 కిలోమీటర్స్ అండి. ఇక్కడికే మన బలరాముడు శ్రీకృష్ణుని తీసుకొస్తుండగా ఇక్కడ ప్రాణం పోయిందంట. శ్రీకృష్ణుడు ప్రాణం విడిచారంట ఇక్కడ. ఇదిగోండి ఇక్కడే శ్రీకృష్ణుడి పాదాలు, అలాగే ఇక్కడ శ్రీకృష్ణుడు. ఇక్కడైతే బాణం అండి. ఈ టెంపుల్లోనే ఒక చిన్న గుహ ఉంది, అందులో బలరాముడు, ఈ గుహలోనే బలరాముడు యోగ సమాధి చెందాడంట. ఇంకండి పాము అన్నమాట, పక్కన సర్పం. ఇక్కడైతే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అండి.
పక్కనే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి. ఈ పైనంతా భగవద్గీత శ్లోకాలు అండ్ విష్ణుమూర్తి అవతారాలు అన్నమాట. ఒక్కొక్క అవతారం. నిజంగా ఈ టెంపుల్ చాలా బాగుందండి. పైనంతా కూడా ఏదో మనకి మూవీస్లో ఎలా చూపిస్తారో అలానే ఉంది. ఒక్కొక్క అవతారం. దీన్నే గోలోక్ ధామ్ అంటారండి. శ్రీకృష్ణుడు కాలి బొటను వేలుకు బాణం తగిలిన తర్వాత కొంత దూరం ప్రయాణించి ఈ ప్రదేశంలోనే తన శరీరాన్ని విడిచారు. అందుకని గోలోక్ ధామ్ అని పిలుస్తారంట. బలరాముడు శ్రీకృష్ణుడి గీతా మందిరానికి తీసుకొని వచ్చాడు. ఇక్కడ ఇంకిద్దరు శ్రీకృష్ణుడు, బలరాముడు వాళ్ళ అవతారం సమాప్తి జరుపుకొని గోలోకానికి వెళ్ళిపోయారు. ఇక్కడ పక్కనైతే మనకి శివలింగాలు ఉన్నాయండి. మొత్తం అసలు అక్కడ అన్ని శివలింగాలు, కృష్ణుడు ఇవేనండి. ఇంకోండి ఇక్కడ కూడా మళ్ళీ చిన్న శివలింగం. ఇదైతే ఆ గుడి పక్కనే సంగం, త్రివేణి సంగం అంట. నెక్స్ట్ కూడా నేను త్రివేణి సంగం వీడియో చూపిస్తాను. మీకు వీడియోలో చిన్నగా కనిపిస్తుంది కానీ ఇది చాలా పెద్దగా ఉందండి. ఇప్పుడు మనం త్రివేణి సంగం దగ్గరికి వెళ్దాం రండి. ఇది త్రివేణి సంగం. చూసారుగా, ఇక్కడ పావురాలు, హంసలు చాలా ఎక్కువ ఉన్నాయి. మనకి చేతుల్లో ఏమన్నా చిప్స్ ఏమన్నా చేతిలో పెట్టుకుంటే హంసలు వచ్చి మన చేతుల మీద వాలి తింటున్నాయి అన్నమాట. ఇగండి ఈ మొత్తం హంసలు. త్రివేణి సంగం ఎదురుగా కామ్నాథ్ ఆలయం ఉంటుంది. ఈ ప్రదేశంలో శంకరాచార్యులు గారు చాలా కాలం ధ్యానం చేశారంటండి ఇక్కడే. నేను అక్కడ వీడియో తీయలేదు. ఇదేనండి బాల్కా తీర్థం, గోలోక్ ధామ్. Thank you for watching.